నమస్కారం. రెండు గ్రహాల పేర్లు చెప్తాను. శని బాబోయ్ అంటారు, కుజుడు అంటే శని ఎంత ప్రా బలమైన పాపగ్రహం అంటే వీళ్ళు పాపులు కాదు, మనలాంటి పాపులను శిక్ష శిక్షించడానికి భగవంతుడు పెట్టిన గ్రహాలు. అంటే మనలాంటి పాపులు అంటే పాపం చేసిన పూర్వజన్మలో మనం చేసిన పాపాలని ఈ జన్మలో శిక్షించడానికి. శని కుజుడు వీళ్ళిద్దరూ కలయిక అనేది ఎప్పుడు కూడా చాలా ప్రత్యేకమైన అంశం. ఇక్కడ శని కుజుడితోటి సుమారు మార్చి నాలుగో వారం నుండి ఏప్రిల్ మూడో వారం దాకా వీళ్ళిద్దరూ కలిసి ఉంటారు. వీళ్ళిద్దరూ కలిసి ఉండటం అనేది కుంభరాశిలో జరుగుతున్నది, అది కూడా రాహు నక్షత్రంలో జరుగుతున్నది. కొంత ఇది కొన్ని రాశుల వాళ్ళకి తీవ్రమైన ఇబ్బందులు కలిగిస్తుంది, మరియు కొన్ని రాశుల వాళ్ళకి లాభాలు కలిగిస్తుంది. సో ఆ విషయాలు చెప్తాను, జాగ్రత్తగా వినండి. నమస్కారం. కుంభరాశి వారికి మీ జన్మలో శని కుజుడు కలవడం అనేది కొద్దిగా ఆలోచించవలసిన విషయం. ఆరోగ్యం జాగ్రత్త, ఇబ్బందులు పడకండి. ఒకటే మాట చెప్తాను మీకు, వెహికల్ మీద వెళ్ళేవాళ్ళు కానీ, ఇంటి పనులు చేసే ఆడవాళ్ళు కానీ, ఈ కుక్కల విషయంలోనూ పదునైన వస్తువుల విషయాలు జాగ్రత్తగా ఉండండి. వెహికల్ మీద వెళ్ళేవాళ్ళు జాగ్రత్తగా ఉండండి. మీరు రైట్కి వెళ్ళినా అవతల వాళ్ళు మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి అవకాశం ఉంది, వచ్చి గుద్దడానికి అది. అందువల్ల కొద్దిగా జాగ్రత్తగా ఉండండి. ఇతరుల వ్యవహారాల్లో తల దూర్చకండి. ఎట్టి పరిస్థితులను కూడా చిన్నపాటి అనారోగ్యాలు కానీ తేడా కానీ కనిపించినా వెంటనే వైద్యుని సంప్రదించండి. క్రానిక్ డిసీజ్ ఉన్నవాళ్ళు మరియు ఎముకలు కూడా విరగకుండా జాగ్రత్తగా చూసుకోండి. అంటే స్మూత్ సర్ఫేస్ మీద నడిచేవాళ్ళు కానీ ఈ బాత్రూముల మీద నడిచేటప్పుడు కూడా జాగ్రత్తగా ఉండాలి. కొద్దిగా అత్యంత ఇబ్బందికరమైన కాలం. మీరు మహాశివరాత్రికి, పౌర్ణమికి మరియు ప్రతి సోమవారం కూడా శివాలయంలో అభిషేకం చేయించుకోవడం, శివారాధన చేసుకోవడం చాలా మంచిది. నారాయణ కోసం ఉదయం సాయంత్రం కూడా చదవడం కానీ వినడం కానీ చేసుకోవడం చాలా మంచిది. మీకు ఇంకేమైనా సందేహాలు ఉంటే నాకు ఫోన్ మాత్రమే చేయండి, మెసేజ్లు పెట్టవద్దు. మీ ekkirala Ramakrishna. జై శ్రీమన్నారాయణ.